స్వామి శరణం స్వామి, స్వామి శరణం అయ్యప్ప. ఇక్కడ ఒకటి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను స్వామి. ఇక్కడ మనము గుడికి వెళ్తున్నాము. గుడికి వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలి స్వామి? ఇక్కడ ఒకటి ఏంటంటే చాలామంది ఆలోచిస్తున్నారు ఏంటంటే యూట్యూబ్లో చూసేసి వాళ్ళు ఏది చెప్తే అది ఎలా చేయాలనో తెలియదు, ఏం చేయాలనో తెలియదు. వాళ్ళు ఏది చెప్పారు అనుకో, యూట్యూబ్లో ఏది చెప్తే గదే తీసుకొచ్చి ఇక్కడ గుళ్ళో మొత్తం అపవిత్రం చేస్తున్నారు స్వామి. దయచేసి ఈ యూట్యూబ్లో చెప్పే అయ్యగారులే కావచ్చు, పూజారులే కావచ్చు, ఇంకా ధర్మ సందేశాలు చెప్పే వాళ్ళు కూడా కావచ్చు, దయచేసి కొంచెం చెప్పండి స్వామి. ఎందుకంటే గుడి కూడా ఒక దేవాలయము. అది మన ఇల్లు ఎలానో గుడి కూడా అలాగేనే. మన ఇల్లునైతే చక్కబెట్టుకుంటాం కానీ గుడినైతే ఇష్టం వచ్చినట్టు కాగితాలు, కతుపలు, కుంకుమ, పసుపు, ఏ విగ్రహం దొరికితే ఆ విగ్రహం మీద పడేసేసి ఇష్టం వచ్చినట్టుగా మనం చేసేసి అక్కడ ఒక ఆచారం ఉంటుంది స్వామి. ఇప్పుడు శివాలయం ఉంది, శివాలయంలో ప్రదక్షిణలు ఒక తీరు చేస్తారు. అదే విష్ణు ఆలయం దగ్గరికి వెళ్తే విష్ణు ఆలయంలో చుట్టూ తిరుగుతారు. మరి అది కూడా తెలియకపోతే ఎలా స్వామి? అక్కడ పూజారి ఉంటారు, చెప్తున్నారు, చెప్తుంటే కూడా మీరు వినకపోతే మేమే మేమేం చేస్తాం స్వామి? ఈరోజు నువ్వు ఊరికే పదే పదే గుడికి వస్తున్నావు అంటే దాని అర్థం ఏంది? నువ్వు పాపాలన్నీ మూటగట్టుకొని మళ్ళా మళ్ళా అవి మళ్ళీ చేసుకోవడానికి వస్తున్నావు, అంతేనా స్వామి? చూడండి, ఒక్కసారి భక్తులు అర్థం చేసుకోండి. మీరు యూట్యూబ్లలో కాదు, మీరు సెల్ ఫోన్లలో చూడడం. ఫస్ట్ ఆ దేవాలయానికి పోతే ఆ దేవాలయంలో ఉన్న పూజారి ఫస్ట్ అడగండి, స్వామి ఇక్కడ మేము అభిషేకం చేసుకోవడానికి వచ్చినాము, ఇక్కడ పద్ధతులు ఎలా ఉన్నాయి, ఆ పద్ధతుల ప్రకారం మేము చేస్తాం స్వామి, మీరు చెప్పండి మేము చేస్తాము అని చెప్పేసి అడగండి. అది ఒక పద్ధతి. గుడికి పోయినాక ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకొని, ఇక్కడ ఒక చిన్న విషయం మీకు షేర్ చేస్తున్నాను. ఎవరైనా దాతలు కనుక దాతలు ఆ గుడికి కానీ టెంపుల్ కానీ ఏదైనా ఇస్తే కనుక మీరు దయచేసి ఎక్కడ కూడా మీరు ఆ విషయాన్ని చెప్పకూడదు. చక్కగా లైన్లో నిలబడి మీరు కనుక అభిషేకం కానీ దర్శనం కానీ చేసుకున్నట్లయితే ఆ పుణ్యము వంద రెట్లు మీ అకౌంట్లో పడుతుంది స్వామి. మీరు దయచేసి రికమెండేషన్లు, గుడికి పోయి రికమెండేషన్లు మాత్రం చేసుకోవద్దు. దయచేసి అయ్యప్ప కానీ ఎవరైనా సరే స్వామి, గుడికి పోయి మీరు ఎప్పుడు కూడా నేను ఇది నా నది అని ఎప్పుడు కూడా చెప్పకండి స్వామి, చేయకండి. అది అన్నీ కూడా భగవంతునికి తెలుసు. ఎవరు ఏం చేసేది ఎట్లా చేసేది అన్నీ కూడా భగవంతుడు చూస్తాడు స్వామి. దయచేసి ప్రతి ఒక్క భక్తుడు భక్తురాలు కావచ్చు, మీరు అక్కడి గుడి సాంప్రదాయాన్ని పాటించండి. దయచేసి చెత్త వేయకండి. మీరు తీసుకుపోయే కవర్లు కానీ ఏ ఉన్నా దయచేసి మీ బుట్టలో పెట్టుకొని తీసుకొచ్చి బయట డస్ట్బిన్ అనేది ఒకటి ఉంటుంది, దాంట్లో వెయ్యండి. ఎందుకంటే శుభ్రం చేస్తానికి గుడిలో ఎవరు ఉండరు స్వామి. ఎవరైనా నిస్వార్థంతో వచ్చి సేవ చేసిపోయేటోళ్ళే తప్ప, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటాను. స్వామి శరణం స్వామి, స్వామి శరణం అయ్యప్ప.